Welcome to R L thirty news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో శ్రవణ నక్షత్రం స్వామివారి పుట్టినరోజు సందర్భంగా మహాభిషేకం. జీవీఎంసీ అరవై ఐదో వార్డు బానోజీతోట వాంబే కాలనీలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శ్రవణ నక్షత్రం వైకుంఠ వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా ప్రతి నెల నిర్వహించే జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భక్తుల నడుమ ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ సేవకులు, ఆలయ పోషకులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గంలో వెలిసిన ఏకైక ఆలయం వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయమని, స్వామివారిని ఏడు వారాలు తలిచిన కోరిన కోరికలు తీరుతాయని భక్తులకు ప్రగాఢ నమ్మకం. ఈ కార్యక్రమంలో మిత్తన అప్పలరెడ్డి, లక్ష్మీ దంపతులు, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, ఆడారి సూరిబాబు, కొవరి జానకి, నాగమణి, బొబ్బిలి స్వాతి, పండూరి సత్యవతి, హిమజ, శ్రీలక్ష్మి, చాముండేశ్వరి, are Latha, Gavaralakshmi, Devi teacher మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమః. వాంబే కాలనీలో వెలిసినటువంటి పవిత్ర స్వామి ఏడుకొండలవాడు శ్రీ భూదేవ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ రోజున శ్రవణ నక్షత్రం పురస్కరించుకొని ఈవేళ ఆయనకి పంచామృత సేవ జరగడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అలాగే జయప్రదం చేయటం, స్వామివారి తాలూకా ఆశీస్సులను పొందడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా మేము విన్నవించేది ఏంటంటే, ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి దొడ్డి రమణ గారు కానీ, అలాగే ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల గారు కానీ ఈ ఆలయ పురోభివృద్ధి కోసం వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నారు. వాళ్ళకి ఆ భగవంతుడు సతవిధాల ఆయుష్, ఆరోగ్యం, ధన సంపత్తి ఇవ్వాలని, అలాగే వాళ్ళకి ధైర్య సాహసాలు ఇవ్వాలని, అలాగే వచ్చే భక్తులకు అందరికీ కొంగు బంగారం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా అందరూ పొందాలని కోరుకుంటూ, వచ్చే నెల ఆరో తారీఖు అంటే జూన్ మాసం ఆరో తారీఖు ధ్వజారోహణం ఉంది, ధ్వజస్తంభం ప్రతిష్టాపన. ఆ రోజున విరివిగా భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ భాగ్యాన్ని అందరూ అనుభవించి ఆస్వాదించాలని కోరుకుంటూ నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. గాజువాక నియోజకవర్గము వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజు అరవై ఐదు వార్డు. ఈ రోజు స్వామివారికి శ్రవణ నక్షత్రం, ప్రతి నెలలోని కూడా శ్రవణ నక్షత్రాన్ని స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించబడుతుంది. అంగరంగ వైభవంగా భక్తులందరూ చే అలాగే సేవకులు భారీ ఎత్తున రావడం జరిగింది. అలాగే ఎంతో మంది భక్తులు రావడం జరిగింది. స్వామివారికి ఒక వేడుకగా నెలలో జరగనున్న ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో స్వామికి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే మరొక విశేషం ఏంటంటే స్వామివారికి ధ్వజస్తంభం మరి నిలబెట్టాలనుకున్న అది స్వామివారికి ముహూర్తం ఆరో తారీఖున నిర్వహించడం జరిగింది. భక్తులు యావన్ మంది కూడా తెలుసుకొని ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగనున్న వేడుకలో ధ్వజస్తంభం యొక్క మహోత్సవంలో అందరూ భక్తులందరూ కూడా పాల్గొని మరి ఊరు వాడ తేడా లేకుండా వైకుంఠ వెంకటేశ్వర స్వామి వేడుకలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు మహా అభిషేకం నిర్వహించిన మన పెద్దలు మరి ఈ ఆలయ సపోర్టు సహకారాలు అందిస్తున్నటువంటి మన మిత్తన అప్పలరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులకి వారికి మరి ఆ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు స్వామివారి అభిషేకం మరి మిత్తన అప్పలరెడ్డి గారి సారథ్యంలో మరి జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీనివాసుడి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ అలాగే ఇక్కడికి విచ్చేసిన భారీ మరి భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.